కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో తాళ్లరేవు మండలం జాతీయ రహదారి రెండు వందల పదహారు చింతన మాధవరాయుడుపేట గ్రామంలో నివసిస్తున్న గ్రామస్తులకు ప్రతిరోజు రాత్రి చిన్నపిల్లలతో దీపాలు లేక బిక్కుబిక్కుమంటూ భయం గుప్పెట్లో నివసిస్తున్నారు. చీకటి పడితే విషసర్పాలు విచ్చలవిడిగా తిరుగుతుండటంతో గ్రామస్తులు పిల్లలు భయం గుప్పెట్లో జీవనం సాగిస్తున్నారు. పంచాయతీ సిబ్బంది సర్పంచ్ రెడ్డి అరుణ సుహాసిని నిర్లక్ష్యం వల్ల గ్రామంలో డ్రైనేజ్ నిమిత్తం వచ్చిన నిధులు సర్పంచ్ ఇంటి చుట్టూ ఉన్న ఇళ్లకు డ్రైనేజ్ సదుపాయం కల్పించారని, డబ్బున్న వారికి ఒక న్యాయం, దళిత గ్రామాల వారికి మరొక న్యాయం చేస్తున్నారని బాధితులు ఆవేదన తెలియజేశారు.
ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ మొదలెట్టారండి. ఇక్కడ మొదలెట్టారు, ఇక్కడ కొబ్బరికాయ కొట్టారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ ఆ ఎదరి నుంచి ఈ ఊళ్ళలోని వీటిల్లోని దోమల్లోని మేము కొట్టుకుంటున్నాం తప్ప దీన్ని శుభ్రం చేసేవాళ్ళు లేరు, ఏమీ లేదండి. ఇదిగోండి ఇంత గత్తరగా ఉంటుంది అంతే. అది
కానీ అది అదంతా పాములతోటి ఈగలతోటి మేము దోమలతోటి ఉంటున్నామండి. ఎక్కడ ఎక్కడ ఉన్నామండి పిల్లలతోటి పిసుక పిసుకలతోటి ఎవడో పట్టించుకోవట్లేదు, ఎవడో రావట్లేదు.
లైట్ లేక మూడు
ఆ నైట్లో కూడా ఎత్తలేదు, నాలుగు నెలలు అవుతుందండి నైట్లో ఎత్తేసి
వీధి లైట్లు కూడా పనిచేయట్లేదమ్మా.
లేదండి,
ఏ కొత్త ఏటుకొచ్చి చేస్తానన్నారు అంతే, ఇట్లేదు అంతే.
చీకట్లోనే ఉంటున్నామండి. పోరాడుతున్నాడు, వెళ్ళి పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి అడుగుతున్నారు,
ఏమంటున్నారమ్మా?
ఎవరు పట్టించుకోవట్లేదు.
వేస్తాం కొత్త.
నమస్కారం సార్, మాది తాళరావు అండి, మాధవరావుపేట అండి సార్. నా పేరు మందపల్లి జోజి అండి. మాకు సైడ్ కాలువలు ఇస్తారో ఇప్పటి నుంచో వేస్తాం వేస్తామని చెప్పారు సార్. ఇప్పుడు ఎవరు పట్టించుకోలేదు సార్. మా సైడ్ కాలువ పిల్లలతో దోమలతో ఉన్నాం సార్ మేము ఇక్కడ. ఒక్కరు కూడా ఎమ్మెల్యే కానీ సర్పంచ్ కానీ ఎవరు లేరు సార్. మాకు ఎవరు పట్టించుకోవట్లేదు సార్. పిల్లలతో దోమల్లో ఉన్నాం సార్. ఒకసారి చూడండి సార్, లేకపోతే మొత్తం సైడ్ కాలువంతా మురుగు మురుగు ఉంటుంది సార్. ఒక్కరు వచ్చి మమ్మల్ని పట్టించుకోవట్లేదు సార్. మమ్మల్ని మొత్తానికి ఇప్పుడు ఓట్లు ఏమైనా వస్తారో అప్పుడు అడిగాం సార్ మేము.
అప్పుడు ఫ్యాన్ లేస్తుంది.
వచ్చే వాళ్ళు వచ్చిన మా ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది సార్ అప్పుడు.
పేరు చిన్న అండి, మొత్తం చిన్న. మరి డ్రైనేజీలు బాగుంటలేదండి. మరి ఎంతో మరి వస్తున్నారు కానీ ఎవరో డ్రైనేజీ కూడా ఎత్తలేదండి. ఎమ్మెల్యేలు వస్తున్నారు, బోలు మంచి వస్తున్నారండి. మరి ఆ పేషెంట్ గారు వస్తున్నారండి.
చేసినట్టుగా
మరి మాకు దోమలు గట్టా కుట్టేస్తున్నాయండి. పిల్లలతోటి చాలా బాధపడుతున్నామండి. మరి ఆ డబ్బున్న వాళ్ళకే పట్టించుకుంటున్నారు కానీ మా లేని వాళ్ళు పట్టిస్తలేదండి.
డబ్బున్న వాళ్ళే పట్టించుకుంటారు. పేదలు.
మేమైతే మాదిగోళ్ళు బాబుయ్య.